Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్దాం. డబ్బును ఆదా చేయడంలో ఈ రాసుల వారిని ఎవరూ మించలేరు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు డబ్బు విషయంలో చాలా సీరియస్గా ఉంటారు. డబ్బులను ఆదా చేయడంలో ఈ రాసుల వారిని ఎవరూ మించలేరు. ఇంతకీ ఆ రాసుల వారేమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఫైనాన్స్ అనేది నేడు ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయంగా మారిపోయింది. డబ్బు ప్రతి వ్యక్తి విషయంలోనూ అతి ముఖ్యమైన భాగం. డబ్బును సరైన మార్గంలో సంపాదించడం మాత్రమే కాదు, దానిని సరైన మార్గంలో ఖర్చు చేయడం కూడా చాలా ముఖ్యం. అప్పుడే డబ్బు ఆదా అవుతుంది. మీరు అనుకున్నంత కూడపెడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు డబ్బును సరైన మార్గంలో ఖర్చు పెడతారు, దాచిపెడతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు ఈ లక్షణాన్ని పుట్టుకతోనే నేర్చుకున్నారు. ఇంతకీ ఆ రాసులు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వృషభరాశి వారు. వృషభ రాశి వారికి ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. దీనికి కారణం వీళ్ళు డబ్బును ఎలా మేనేజ్ చేస్తారనే దానిపై పూర్తి నియంత్రణ ఉండటమే కాకుండా ఈ రాశి వారు తాము సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం వచ్చే విధంగా తెలివిగా ప్రవర్తిస్తారు. దీనిపై వీరు ధనవంతులవుతారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. తమ అవసరాలు, కోరికల మధ్య తేడా వీళ్ళు బాగా తెలుసు. అందుకే అందుకు తగ్గట్టుగానే ఖర్చు చేస్తారు. కన్యారాశి వారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యారాశి వారు అత్యంత ధనిక రాశులలో ఒకరు. వీరికి చిన్న వయసు నుండే డబ్బుకు ఎలాంటి కొదవ ఉండదు. కాబట్టి డబ్బును ఎలా ఖర్చు చేయాలో, ఎలా పోగు చేయాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరు సరదాల కోసం ఎక్కువగా ఖర్చు చేయరు. వీళ్ళు వాళ్ళు సంపాదించిన ప్రతి రూపాయిని చాలా జాగ్రత్తగా ఖర్చు చేస్తారు. ఇక తులారాశి వారు. ఈ రాశి వారికి తమకు కావలసినవన్నీ కొనాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. కానీ అనవసరంగా మాత్రం రూపాయి కూడా ఖర్చు చేయరు. వీళ్ళు తమ అవసరాలను తీర్చుకోవడానికి బాగా కష్టపడతారు. అలాగే డబ్బును ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎలా పొదుపు చేయాలనే దానిపై కూడా వీళ్లకు మంచి పరిజ్ఞానం ఉంటుంది. వీళ్ళు డబ్బును సంపాదించడమే కాకుండా తమ చుట్టూ ఉన్న వారికి డబ్బు ఎలా సంపాదించాలో కూడా నేర్పుతారు. ఇక మకర రాశి వారు. వీరు తమ లక్ష్యాలను ఖచ్చితంగా సాధిస్తారు. అలాగే ఈ రాశి వారు తమ జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారనే దానిపై క్లారిటీగా ఉంటారు. వీళ్ళు ప్రతి పెట్టుబడిని దీర్ఘకాలిక దృక్పథంతోనే ఇన్వెస్ట్ చేస్తారు. అందుకే ఈ రాశి వారు మరింత తెలివిగా డబ్బును సంపాదిస్తారు. డబ్బు సంపాదించే మార్గాల గురించి వీళ్ళని అడిగితే మంచి మంచి సలహాలు ఇస్తారు. ఈ రాశి వారికి డబ్బును ఎలా సంపాదించాలో, ఎంత పెట్టుబడి పెట్టాలో కూడా బాగా తెలుసు. ఇక కుంభరాశి వారు. ఈ రాశి వాళ్ళు డబ్బు పెట్టుబడి పెట్టే ముందు దాని లాభ నష్టాల గురించి పూర్తిగా తెలుసుకుంటారు. అన్నీ సవ్యంగా అనిపించిన తర్వాతే పెట్టుబడి పెడతారు.
డబ్బు విషయంలో వీళ్ళంత తెలివైన వారు మరొకరు ఉండరు. అందుకే ఈ రాశి వాళ్ళ దగ్గర ఎప్పుడూ బ్యాంకులో డబ్బులు ఉంటాయి. వీళ్ళు ప్రతి పనిని ఒక ప్లాన్ ప్రకారమే చేస్తారు. దీంతో వీళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.